కొన్ని విషయాలు మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. అంటే చూడండి బాబు, ఫస్ట్ థింగ్ స్ట్రైట్గా ఎవరు కూడా గంజాయి కన్జంప్షన్ చేయొద్దు. గంజాయి కోసం ఫస్ట్ పాయింట్. గంజాయి కన్జంప్షన్ కానీ అందులో ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇక్కడ ఎవరైనా మన ఈ కేడీపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా సరే అలాంటి ఇందులో ఇల్లీగల్ యాక్టివిటీస్లో కానీ పార్టిసిపేట్ చేస్తే మాత్రం క్షమించేది ఉండదు. దయచేసి తల్లిదండ్రులారా మీరు గుర్తు చేసుకోండి, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఒక కంట కనిపెట్టండి. 9th class 10th class పిల్లలు కానీ, జూనియర్ కాలేజ్ పిల్లలు కానీ, అలాగే మీ పిల్లలు డిగ్రీ కోసం నర్సీపట్నం వెళ్తున్నా సరే, అటు చింతపల్లి వెళ్తున్నా సరే ఏం చేస్తున్నారు అనేది ఒకసారి గమనించండి. వాళ్ళ ఫోన్లో ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏంటనేది గమనించండి. వాళ్ళు తప్పుదారి పట్టాక అంతా అయిపోయిన తర్వాత అయ్యో ఇలా అయిపోయింది అంటే మాత్రం వాళ్ళ భవిష్యత్తుని తిరిగి మీరు తీసుకురాలేరు. అన్నిటికంటే మీకు ప్రధానమైనది మీ పిల్లల భవిష్యత్తే. అలాంటి పిల్లల భవిష్యత్తు ఏమో గంజాయిలోను మత్తు పదార్థాల్లోనూ మునిగిపోతుంది ఈరోజు. దయచేసి మా ఆవేదన ఆలకించండి మీ పిల్లల కోసం. చూడండి, కొన్ని దగ్గరలు ఇక్కడే మన దగ్గరలో గంజా తాగుతూ ఉన్నారు. ఆల్రెడీ ప్రస్తుతానికి కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరు కూడా దయచేసి ఇప్పటికైనా ఉంటే మానేయండి. తల్లిదండ్రులు మీకు ఎవరికైనా మీ పిల్లలు అలాంటి దీనిలో ఉంటే మా దగ్గర తీసుకురండి, కౌన్సిలింగ్ ఇస్తాం. లేదంటే మీరు వాళ్ళని ప్రాపర్గా కౌన్సిల్ చేయండి. వాటి దరిచేరైతే వారి దరికి వెళ్ళనీయకుండా అయితే చూడండి. ఓకే, సెకండ్ పాయింట్ ఏంటంటే చూడండి, ఇక్కడ చాలా మంది కూడా హెల్మెట్లు ధరించడం లేదు, మైనర్ డ్రైవింగ్లు, లైసెన్సులు ఉండవు, చాలా ర్యాష్ డ్రైవింగ్లు. ఇదేమో చూస్తే సింగిల్ లేన్ రోడ్డు, చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. పండగ పూట అనవసరంగా చాలా ఎంజాయ్ చేయడం అని వస్తారు. ఈ ప్రయాణంలో లేనిపోని యాక్సిడెంట్లు ఏమైనా జరిగినా మీ కుటుంబం విషాదంలో చిక్కుకుంటుంది. తల్లిదండ్రులే మళ్ళీ ఇక్కడ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్త తల్లిదండ్రులే. మీ పిల్లలకి అనవసరంగా బైకులు ఇవ్వద్దు. మీ చిన్నతనంలో ఎలాగైతే సైకిల్స్ యూజ్ చేశారో అలా సైకిల్ కొనిపెట్టండి, బైకులు యూజ్ చేయనియొద్దు. వాళ్ళకి లైసెన్స్ ఉండదు, ఎలా ప్రాపర్గా బైక్ డ్రైవ్ చేయాలో కూడా తెలియదు. కాబట్టి తల్లిదండ్రులుగా వాళ్ళు మీ పిల్లలు చెడిపోయినారంటే తల్లిదండ్రులుగా మీరు ఫెయిల్ అయినట్టే. మీరు ఫెయిల్ అయితే మీ పిల్లలు మా దగ్గరకు వస్తారు. మా దగ్గరకు వచ్చాక అనవసరం కేసులు, పోలీసులు, ఇదంతా అనవసరం. కాబట్టి తల్లిదండ్రులు మీరు గుర్తించాలి, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంటున్నారు, వాడు చదువుతున్నాడా లేదా అనేది మీరు దృష్టిలో జాగ్రత్తగా మీ పిల్లల్ని మీరు గమనించాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ కూడా చాలా మంది డ్రింక్ చేసి వస్తారు. అలాగే ఇందులో చాలా మంది చిల్లర దొంగలు కూడా ఉంటారు. మీ పాకెట్లు కొట్టేవాళ్ళు, మెడలో గొలుసులు కొట్టేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఇంత క్రౌడ్లో ఎవరైనా దొంగతనం చేస్తే ఇక్కడ సీసీ కెమెరాలు ఏముండవు, కష్టం. ఓకే, కాబట్టి మీ యొక్క వస్తువులు మీరు జాగ్రత్తగా చేసుకోవాల్సింది మీరే. నెక్స్ట్, ఎవరైనా తాగేసి ఏమైనా చిల్లర చిల్లర చేష్టలు చేస్తే మాత్రం ఊరుకునేది ఉండదు.
ఈ స్టేజ్ ముందు డాన్స్లు వేసేది కానీ దయచేసి ఆ డాన్స్లు ఆపండి. ఆ డాన్సుల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకరి కాలు ఒకరు తొక్కడం, తర్వాత ఏమో ఇంకా ఈగోస్ పోతూ ఉంటారు. దయచేసి అవి ఆపండి. తాగేసి ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం బాగోదు. Okay, any doubt? Okay, thank you.